ఆరోగ్యం పొందాలంటే ఆత్మానందం అంటే మనల్ని మనం సరి చేసుకోవడం కాదండి. అందరికీ సేవలు చేస్తుంటే నాకు ఎంత ఆనందంగా ఉండేదో. ఆ పేషెంట్ల మొహాల్లో కలకల బ్రహ్మజ్ఞానం అనేది తర్వాత తర్వాత అలా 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 అర్థం అవడం మొదలుపెట్టింది. ఒక ఆరోగ్యం చేసుకోకపోవడం కాదండి, పద్దెనిమిది ఏళ్ళ నుంచి మా టీం అంతా కూడా మందులు వేసుకోరండి. అదండి జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఎవరొచ్చి భయపడినా మీరు భయపడద్దు, ఉంటే ఉన్నాం లేకపోతే పోదాం అని చెప్తానండి. ఉంటే ఉంటాం, లేకపోతే ఏముంది, ఉన్న చదువు అక్కడ ఉన్న చదువు పై లోకాల్లో ఉంటుంది కానీ లేకపోదు. కాబట్టి ధైర్యం దొడ్డదనేది మన పత్రిజీ యొక్క ఆశయం. పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో ప్రతిదీ కూడా ఉన్నానో లేదో నేను చెక్ చేసుకుంటుంటాను. ఇది చక్కటి అవకాశాన్ని మీరు అందరూ ఇచ్చారు. ఇది ఇంకా ఏంటంటే నా ఆఖరి నా ఈ గొంతులో ప్రాణం ఉన్నంతలో నాకు కావాల్సింది ఒకటి ఉందండి, మెగా పిరమిడ్. నా లక్ష్యం ఎంతవరకు నూట ఎనిమిది గ్రామాలు. నా లక్ష్యం ఏంటంటే మెగా పిరమిడ్ చూసే వరకు ఆశ్రమంలో డొక్కా సీతమ్మ నేను అందరికీ వండి పెడుతుంటే నా బిడ్డలందరూ ఇప్పుడు చాలా చాలా ఎదిగారండి. వీళ్ళందరూ ప్రచారానికి వెళ్ళొస్తే కూర్చొని భోజనం పెట్టడమే, ఇంకా ఇంకా పరుగులు అనేది నాకు అనిపించట్లేదు. సాధన చేస్తూ నేను భోజనం అనంతంగా సృష్టి నుంచి వస్తూనే ఉంటుంది. మరి మా చిన్న మాకున్న అరెకరం భూమి అనుకున్నాం. ఈ జ్ఞాన గ్రామీణ మొదలు పెట్టిన తర్వాత మాకు పండే నలభై కట్టలు కాకుండా ఇప్పుడు అరవై ఐదు కట్టలు పండుతున్నాయంటే నాకు అప్పుడే అర్థమైపోయింది. Thank you Guruji. ఈ డయాస్ మీద ఉన్న వాళ్ళకి, ముందున్న వాళ్ళకి ఎంత జన సమూహం వస్తారని నిజంగా నాకు.